నా పేరు పేరుపోగు వెంకటేశ్వరరావు మాదిగ, ఏపీ ఎమ్మార్పీఎస్ రాష్ట్ర అధ్యక్షులు, తెలుగు రాష్ట్రాల సమన్వయకర్త. ప్రధానంగా ఈరోజు మా ముఖ్య ఉద్దేశం జులై పదిహేడు కారంచేడులో మాదిగపల్లె మీద జరిగిన దాడి ఏదైతే ఉందో ఆ దాడి ఘటన పురస్కరించుకొని నలభై ఏళ్ళు అయిన సందర్భంగా మాదిగ అమరులకు నివాళులర్పిస్తూ ఈ ఘటన నలభై ఏళ్ళు గడిచిన సందర్భంగా మాదిగ అమరులకు నివాళులర్పిస్తూ ఈ సందర్భంగా మేము ఒక సమావేశం కూడా నిర్వహిస్తున్నాం. వాళ్ళకి ఘనమైన నివాళులు అర్పిస్తూ ఈ దేశంలో మరి ముఖ్యంగా ఈ రాష్ట్రంలో ఎస్సీ ఎస్టీ అట్రాసిటీ చట్టాన్ని సక్రమంగా అమలు చేయాలని నేషనల్ ఎస్సీ కమిషన్ మెంబర్ని కలిసి ఒక వినతి పత్రం ఇవ్వటం అనేది కూడా ఈ రెండు మూడు రోజుల కాలంలోనే జరిగింది. ఎస్సీ ఎస్టీ అట్రాసిటీ చట్టం నిజంగా బాధితులకి న్యాయం జరగాలంటే ఇవాళ దాడి చేసినటువంటి వాళ్ళని, వివక్షత చూపుతున్నటువంటి వాళ్ళపైన ఖచ్చితంగా నాన్ బెయిలబుల్ కింద వాళ్ళని అరెస్ట్ చేసి ఆ యాక్ట్ని సక్రమంగా అమలు చేసినప్పుడే ఆ బాధితులకి న్యాయం జరిగినట్లు అవుతుందని ఎస్సీ కమిషన్ మెంబర్కి ఈ సందర్భంగా మేము ఒక వినతి పత్రం కూడా ఇవ్వటం అనేది జరిగింది. అదొకటే కాదు, ఈరోజు ఈ సమావేశం యొక్క ముఖ్య ఉద్దేశం ఆంధ్రప్రదేశ్లో పంతొమ్మిది వందల తొంభై నాలుగులో ఎమ్మార్పీఎస్ ఉద్యమం ప్రారంభించబడి ఆంధ్ర తెలంగాణ రాష్ట్రాలలో ఇప్పుడు విడగొట్టబడిన ఈ డిమాండ్ మీద ఉమ్మడిగా పోరాటం చేసి సాధించుకునే దశగా వచ్చినప్పుడు రెండు వేల ఇరవై నాలుగు ఆగస్టు ఒకటిన సుప్రీంకోర్టు న్యాయ ధర్మాసనం ఎస్సీలను ఏబిసిడి గ్రూపులుగా వర్గీకరించాలని సుప్రీంకోర్టు ఎప్పుడైతే చంద్రచూడ్ గారి నేతృత్వంలో తీర్పునిచ్చిందో ఆ తీర్పుని మేము అభినందిస్తూ స్వాగతిస్తూ రాష్ట్ర వ్యాప్తంగా కూడాను సుప్రీంకోర్టు న్యాయ ధర్మాసనం ముప్పై ఏళ్ల సుదీర్ఘకాలం పోరాటం తర్వాత ఇచ్చినందుకు మేము వాళ్ళకి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేశాం. అదే సందర్భంలో గౌరవనీయులు ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి వర్యులు నారా చంద్రబాబు నాయుడు గారు ఎస్సీ వర్గీకరణ చేస్తానని ఆయన గతంలో చేసింది నేనే, ఇప్పుడు చేసేది కూడా నేనేనని చాలా స్పష్టంగా చెప్పారు. ఆయన కూడా మేము కృతజ్ఞతలు చెప్పాం. కృతజ్ఞత యాత్ర నిర్వహించాం. కృతజ్ఞత సభ కూడా ఆంధ్రప్రదేశ్లో నిర్వహించింది మేమేనని కూడా తెలియజేస్తూ ఉన్నాం. అంతేకాదు, చంద్రబాబు నాయుడు గారు అధికారంలోకి వచ్చిన తర్వాత మాదిగలకు ఎస్సీ కమిషన్ చైర్మన్ ఇచ్చినందుకు ధన్యవాదాలు చెప్తున్నాం. అదేవిధంగా ఏపీపీఎస్సిలో మాదిగలను సభ్యులుగా చోటు ఇవ్వాలని అడిగిన తర్వాత మరి అనంతపురం జిల్లా జేఎన్టీ ప్రొఫెసర్ శశిధర్ గారిని నియమించినందుకు కూడా మేము కృతజ్ఞతలు చంద్రబాబు నాయుడు గారికి చెప్పాం. అదేవిధంగా వర్గీకరణ విషయంలో మరి రాజీవ్ రంజన్ మిశ్రా కమిషన్ వేసి ఆ కమిషన్ని ఆరున్నర మాదిగలకి, ఏడున్నర మాలలకి, ఒక శాతం ఉపకులాలకి ఇస్తానని చెప్పినప్పుడు మేమందరం కూడా ఎంతో కొంత మరి సంతృప్తిని చెందాం. అయితే చంద్రబాబు నాయుడు గారు రోస్టర్ పాయింట్ల పేరుతో మొదటి వరుసలో ఎనిమిది శాతం మాలలకి మొదటి వరుసలో ఇస్తాం, ఆరు శాతం మాదిగలకి ఇస్తామన్నప్పుడు మాత్రమే మాదిగలు అసంతృప్తికి లోనయ్యారు. కాబట్టి చంద్రబాబు నాయుడు గారు మేము ఒకటే అడుగుతున్నాం, మాదిగలు పోరాటం చేశారు, మాదిగలు తెలుగుదేశం పార్టీకి అండగా నిలబడ్డారు. ఇవాళ మాదిగలు రాష్ట్రంలో తెలుగుదేశం పార్టీని గెలిపించింది, చంద్రబాబు నాయుడు గారి నాయకత్వాన్ని బలపరిచింది మాదిగలే. ముప్పై ఏళ్లుగా మేము మీకు అండగా నిలబడ్డాం. కాబట్టి ఇప్పుడు మేము ఒకటే అడుగుతున్నాం, ఇప్పుడు ఆర్డినెన్స్ తీసుకొచ్చారు, రేపు చట్టం చేయబోతా ఉన్నారు. ఈ చట్టం చేయబోయేలోపు మేము ఒకటే చంద్రబాబు నాయుడు గారిని కోరుతున్నాం, ఏడు శాతం మాదిగలకి మొదట వరుసలో ఇవ్వండి, మాలలకు ఏడు శాతం ఇవ్వండి, ఉపకులాలకు ఒక శాతం ఇవ్వండి, అదే మాదిగలకి సమన్వయం చెయ్యండి అని చంద్రబాబు నాయుడు గారిని ఈ వేదిక సందర్భంగా ఈ రా ఈ సమావేశంలో మేము ఒక తీర్మానం చేస్తూ చంద్రబాబు నాయుడు గారికి దృష్టికి ప్రభుత్వం తీసుకెళ్లాలని మేము కోరుతా ఉన్నాం. అదొక్కటే కాదు, ఈ రోజున నలభై ఆరు జీవో తీసుకొచ్చి వర్గీకరణ లేకుండా మాదిగలకు ఇవాళ ఉద్యోగ నియామకాలలో అన్యాయం జరుగుతూ ఉంటుంటే అది వర్గీకరణ చేసినట్లు అవ్వదు, వర్గీకరణ చేస్తాననే మాట ఇచ్చారు. సుప్రీంకోర్టు గతంలో చెన్నయ్య కొట్టే కొట్టేయించిన తర్వాత మళ్ళీ తిరిగి అదే సుప్రీంకోర్టు న్యాయ ధర్మాసనం వర్గీకరణ అవసరమేనని చెప్పిన తర్వాత మరి పాత జీవోల ప్రకారంగానే అమలు చేయాలి. అలా కాకుండా మీరు కొత్త జీవో తీసుకొచ్చి వర్గీకరణ లేకుండా చేస్తే ఇవాళ కానిస్టేబుల్ ఆరు వేల ఉద్యోగాలు కానీ, ఫారెస్ట్ ఉద్యోగాలు కానీ, లెక్చరర్ ఉద్యోగాలు కానీ, గ్రూప్ వన్ గ్రూప్ టూ ఉద్యోగ నియామకాలలో కానీ మాదిగలకి తీవ్ర అన్యాయం జరుగుద్ది. కాబట్టి ఇప్పుడు నలభై ఆరు జీవోని పక్కన పెట్టి మరి మాదిగలకి సమన్వయం జరిగేలాగా ఏదైతే ఉన్నదో ఆ వర్గీకరణ జీవోని అమలు చేయమని ముఖ్యమంత్రి గారు చంద్రబాబు నాయుడు గారిని ఈ వేదిక నుంచి మేము అడుగుతా ఉన్నాం. కాబట్టి ఈ రెండు డిమాండ్లని రేపు చట్టంలో మార్పు చేయాలని, సంక్షేమ పథకాలు కూడా సక్రమంగా మాదిగలకి ఇవ్వాలని, అంటే జగన్మోహన్ రెడ్డి ఇరవై ఏడు పథకాలని దళితులు రద్దు చేస్తే జగన్మోహన్ రెడ్డి తర్వాత చంద్రబాబు నాయుడు గారు ఇరవై ఏడు పథకాలని మళ్ళీ పునరుద్ధరిస్తారని ఆశిస్తే అది జరగటం లేదు. కాబట్టి ఏ విషయాలైతే మేము చెప్తున్నామో ప్రభుత్వం పరిశీలనలోకి తీసుకొని ఇవాళ దళితుల మీద దాడులను కూడా నివారించే విధంగా ప్రభుత్వం వెంటనే చర్యలు చేపట్టాలని ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారిని ఈ వేదిక గురించి మేము అడుగుతున్నాం. అదేవిధంగా ఈ రోజున ఈ సమావేశంలో మరొక అంశం ఏమిటంటే, రాష్ట్ర వ్యాప్తంగా ముప్పై రెండేళ్ల పాటు మేము చేసిన ఈ సుదీర్ఘ ఉద్యమంలో ఎంతోమంది అమరులయ్యారు. వర్గీకరణ చంద్రబాబు నాయుడు గారు ఆర్డినెన్స్ తీసుకురావడానికి కారణం మాదిగలు చేసినటువంటి కృషి. కాబట్టి ఆ మాదిగలను గుర్తించి వర్గీకరణ చేసిన ఆ చంద్రబాబు నాయుడు గారికి మేము అభినందనలు చెబుతూ కూడా ఇది కొంచెం సవరణ చేసి మార్పులు చేసి చేయమని అడగటంతో పాటు వర్గీకరణ చేసినందుకు కూడా మేము అభినందనలు చెబుతూనే మేము ఖచ్చితంగా వర్గీకరణ రేపు ఆగస్టు నెల అసెంబ్లీ సమావేశాల అనంతరం జరగబోయే సమావేశాల్లో ఏడు ఏడు మాలలకు ఏడు మాదిగలకి ఏడు మాలలకి ఇచ్చి సమన్వయం చేసిన తర్వాత పెద్ద ఎత్తున విజయోత్సవ సభ పెట్టాలనుకుంటున్నాం. ఆ విజయోత్సవ సభ చంద్రబాబు నాయుడు గారు సరైనటువంటి న్యాయం చేస్తే ఖచ్చితంగా ఆ సభ విజయోత్సవ సభగా మారుతుంది. చంద్రబాబు నాయుడు గారు విగ్రహాన్ని కూడా మేము బాబు జగ్జీవన్ రామ్ గారి విగ్రహం పక్కనే పెడతామని కూడా ఈ సందర్భంగా మేము తెలియజేస్తూ ఏడు ఏడు ఇవ్వాలని మేము కోరుకుంటూ రాష్ట్ర వ్యాప్తంగా రాయలసీమలో మరొక నెల రోజుల్లోనే అనంతపురంలో రాయలసీమ జిల్లాల సభ నిర్వహించకపోతున్నాం. మరికొద్ది రోజుల్లోనే విశాఖపట్నంలో ఉత్తరాంధ్ర జిల్లాలకి, ఉభయ గోదావరి జిల్లాలకి రాజమండ్రి, కోస్తా జిల్లాలకి నెల్లూరు జిల్లాలో, అమరావతి రాజధానిలో కూడా మాదిగల సదస్సులు నిర్వహించి అనంతరం వేలాది మందితోటి మాదిగల విజయోత్సవ సభకి మేము సిద్ధమవుతున్నాం. ఈ ఈ విజయోత్సవ సభని విజయవంతం కావాలంటే చంద్రబాబు నాయుడు గారు మాలమాదిగల్ని రెండు కళ్ళుగా భావించి సమన్వయం చేయాలని ఈ సందర్భంగా మేము కోరుకుంటూ పెద్ద ఎత్తున మరి విజయోత్సవ సభ పెట్టే ముందు ఏదైతే ముప్పై ఏళ్ల సుదీర్ఘ మాదిగల మహోద్యమ సభ ఉన్నదో ఆ సభను విజయవంతం చేయడానికి మరి అన్ని ప్రాంతాల్లో కూడా సదస్సులు నిర్వహించుకుంటూ నిర్వహించే వేలాది మంది ఈ సభకు రాష్ట్ర వ్యాప్తంగా మాదిగ మాదిగ ఉపకులాలు పెద్ద ఎత్తున కదిలి రావాలని ఈ సందర్భంగా ఈ సభ ఈ సమావేశంలో తీర్మానం చేస్తూ విజ్ఞప్తి చేస్తూ అందరూ రావాలని కూడా మేము పిలుపునివ్వబోతున్నామని సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం.
కుంటిమెద్ది ఓబులేసు, రాష్ట్ర ఎమ్మార్పీఎస్ ప్రధాన కార్యదర్శి, ఉమ్మడి రాష్ట్రం నుంచి కూడా సీనియర్గా ఈ ఉద్యమాల్లో పాల్గొంటూ ఈరోజు పేరుపోగు వెంకటేశ్వరరావు గారి నాయకత్వంలో సుదీర్ఘంగా అనేక ఉద్యమాలు ఆయన పిలిపిస్తే ఆయన పిలుపు మేరకు అనేక ఉద్యమాలు చేస్తూ అనంతపురం ఉమ్మడి జిల్లా నుంచి మా మిత్రులు ఈరోజు చాలామంది వచ్చినారు. ఈ రాష్ట్రంలో ఉండబడినటువంటి నా తోటి రక్త బంధువులందరికీ పేరు పేరున ధన్యవాదాలు. అదేవిధంగా ఏదైతే ఎమ్మార్పీఎస్ ఉద్యమాల్లో అసువులు బాసినటువంటి అమరవీరులకు, కారంచేడు వీరులకు కూడా ఇదే ఇప్పుడే మా అధ్యక్షులు చెప్పినట్టు వారికి ఇక్కడ వచ్చినటువంటి సభ్యులు, ముఖ్య నాయకులందరూ కూడా నివాళులు అర్పిస్తూ, ఏదైతే చట్టము ఎస్సీ వర్గీకరణ చట్టము చంద్రబాబు నాయుడు గారు రెండు మాల మాదిగలకు సమానంగా ఏడు శాతము వారికి ఏడు శాతము మాదిగలకు ఇచ్చినప్పుడే ఈ ఈ అనంత ఈ విజయవాడ నందు పెద్ద సభ నిర్మిస్తాం. అదేవిధంగా ఈరోజు నాలుగు ప్రాంతాలు ఎన్నుకున్నాం. ఫస్ట్ అనంతపురం నుంచే ఉద్యమాన్ని ప్రారంభిస్తాం. అనంతపురం నుంచి అన్ని ప్రాంతాల్లోనూ నాలుగైదు ప్రాంతాల్లో ఖచ్చితంగా అనంతపురం నుంచి రాయలసీమ జిల్లాల నుంచి ఒక ఉద్యమాన్ని ప్రారంభిస్తాం. దీన్ని రెండు సమానంగా ఉద్యమ ఎస్సీ వర్గీకరణలో సమాన సమన్వయం చేస్తే చంద్రబాబు నాయుడు గారికి మా అధ్యక్షులు చెప్పినట్టు ఆయనకి విజయ సభ ఉత్సవంగా జరుపుతాం. ఆ సభకు కూడా ఆయన్ని ఆహ్వానిస్తాం. అదే విధంగా చేయకోకుండా ఉంటే ఆయన్ని ఇప్పుడైతే ఏదైతే ఎలక్షన్లో మా అధ్యక్షులు ఆయనకు మద్దతు ఇచ్చి గెలిపించినాడో ఓడ కొట్టడానికి కూడా సిద్ధంగా ఉంటామని మాదిగలు తెలియజేసుకుంటూ ఈ అవకాశం ఇచ్చినటువంటి.
నా పేరు వేగూరు విజయ్ అంబేద్కర్, సాంస్కృతిక విభాగం రాష్ట్ర అధ్యక్షుణ్ణి. మన మహాదిగ ఉద్యమ యోధుడు పేరుపోగు వెంకటేశ్వరరావు గారి నాయకత్వంలో మేము మూడు విషయాల గురించి ఈ రోజున ప్రధానంగా చర్చించుకుంటున్నాం. మొదటిది కారంచేడు దుర్ఘటన. ఆ రోజు ఎనిమిది మంది బలిదానం కాగా దాని ఫలితంగా అట్రాసిటీ వచ్చింది. ఇప్పుడు అట్రాసిటీ అనేది నీరు గారిపోతుంది. ఎక్కడా కూడా అట్రాసిటీ కేసులో పుటప్ చేయట్లేదు. దళితుల్ని చంపిన, అత్యాచారాలు చేసిన, మారణ హోమాలు సృష్టించినా సరే ఈ రోజున అట్రాసిటీ పుటప్ చేయట్లేదు. చాలా బాధాకరం. ఇంకా అది ఆ చట్టం రావడం ఎందుకు? అది ఇంప్లిమెంటేషన్ కానప్పుడు చట్టం ఎందుకు? కాబట్టి మేమందరూ కూడా డిమాండ్ చేస్తున్నాం, అట్రాసిటీని సిన్సియర్గా ఇంప్లిమెంట్ చేయాలి. అలా చేయని పక్షంలో ఖచ్చితంగా ఉద్యమిస్తాం. ఇక రెండో విషయం వర్గీకరణ. వర్గీకరణ జరిగిందన్న ఆనందమే తప్ప వాస్తవంగా అది సామరస్యంగా జరగలేదు. మా పోరాటానికి ఫలితంగా మాకు న్యాయం జరగలేదు, అన్యాయమే జరిగింది. నేను అంటూ ఉంటాను అప్పుడప్పుడు అన్నతో, ఆపరేషన్ సక్సెస్ పేషెంట్ డైడ్ అన్నట్టుందన్న ఈ విషయం అని. సో వర్గీకరణ అనేది according to the Indian constitution there is need equality. వాస్తవంగా ఆంధ్ర రాష్ట్రంలో మాదిగలు మాలతో సమానంగా ఉన్నారు. ఒకవేళ ఉంటే ఓ రెండు మూడు లక్షలు ఎక్కువగానే ఉంటారు, ఇది సత్యం. కానీ ఇక్కడ సమన్యాయం జరగలేదు. ఏడు వాళ్ళకి ఇవ్వడం, ఆరు మాదిగలకి ఇవ్వడం అన్యాయం. సో ఏడు ఏడు ఒకటి, రెల్లికి ఒకటి, ఏడు మాదిగలకు, ఏడు మాలకి ఇవ్వడం సమన్యాయం. కానీ జరగనందువల్ల మేము అందరం కూడా అసంతృప్తిగా ఉన్నాం. ఏదో అందరూ అమాయకంగా పాపం మనోళ్ళు జరిగిపోయింది అనుకుంటున్నారు మాదిగలంతా. అది జరగలేదు. వర్గీకరణ న్యాయబద్ధంగా జరగలేదు. మా ముప్పై సంవత్సరాల పోరాటం వృధా అయిపోయింది. అందుకే మరి ఉద్యమానికి మరి వెంకటేశ్వరరావు గారు పూనుకుంటున్నారు. ఇక మూడో విషయం ఏంటి అంటే, భారత రాజ్యాంగం భారత ప్రజలందరినీ కూడా రక్షిస్తున్నటువంటి కవచం, ఒక ప్రొటెక్షన్ భారత రాజ్యాంగం. అలాంటి భారత రాజ్యాంగం ఈ రోజున నిర్ నిర్వీర్యమైపోతూ ఉంది. వాస్తవంగా బ్రాహ్మణ, క్షత్రియ, వైశ్య ఈ మూడు కులాలు తప్ప మిగతా వాళ్ళందరూ కూడా సఫరర్సే, అందరూ కూడా సఫరర్సే. బ్రాహ్మణులే చదువుకోవాలి, క్షత్రియులే రాజ్యాలు ఏలాలి, వైశ్యులే వ్యాపారం చేయాలన్నటువంటి సిస్టమ్. ఆ సిస్టమ్ను బ్రేక్ చేసింది భారత రాజ్యాంగం. మరి ఈ రోజున రెడ్లు, నాయుళ్ళు, కమ్మ, కాపు, బీసీలు వీళ్ళందరూ కూడా శూద్రులే. వీళ్ళు చదువుకోకూడదు, రాజ్యాలు ఏలకూడదు. ఈవెన్ చంద్రబాబు నాయుడు గారు, జగన్ గారు కూడా, రేవంత్ రెడ్డి గారు కూడా పరిపాలించకూడదు. ఎప్పుడు? మనుధర్మశాస్త్రం ప్రకారం, సనాతనం ప్రకారం. బట్ భారత రాజ్యాంగం రా అంబేద్కర్ రాసిన రాజ్యాంగాన్ని బట్టి ఈ రోజున చంద్రబాబు గారు ముఖ్యమంత్రి అయ్యారు, మరి రేవంత్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అయ్యారు, జగన్ గారు ముఖ్యమంత్రి అయ్యారు. సో భారత రాజ్యాంగాన్ని కాపాడాల్సిన బాధ్యత ఈవెన్ చంద్రబాబుకు ఉంది, జగన్ గారికి ఉంది, రేవంత్ రెడ్డి గారికి ఉంది. సో భారత రాజ్యాంగమే ఆ భిక్ష పెట్టింది, అంబేద్కరే వల్లనే వీళ్ళందరూ ముఖ్యమంత్రులు అయ్యారు. సో ఆ భారత రాజ్యాంగం ఈ రోజున నిర్వీర్యమైపోతుంది. చాప కింద నీరులా దాదాపుగా మొత్తం నైంటీ పర్సెంట్ భారత రాజ్యాంగాన్ని నిర్వీర్యం చేశారు. సో ఒక పది శాతం మాత్రమే ఉంది. మరి ఎస్సీ, ఎస్టీ, బీసీ
నా పేరు చెట్టే సుజన రామాదిగా. నేను అన్నగారు పేరుపై వెంకటేశ్వర గారి సారథ్యంలో రాష్ట్ర కార్యనిర్వాహక కార్యదర్శిగా పనిచేస్తున్నాను. నేను చెప్పవలసిన విషయం విషయం ఏంటంటే, డైరెక్టర్గా చంద్రబాబు నాయుడు గారు మేము మీకు ఎంత అయితే రక్తం దారపోసి మీ జెండాలు పట్టుకుని మోసి మిమ్మల్ని అధికారంలోకి ఎక్కించామో అంతే త్వరగా మాకు మేము ఏమైతే మేము హక్కులు అడుగుతున్నామో అదేవిధంగా మాకు క్రిమిలేయర్ పద్ధతిని పక్కకు పెట్టి ఎవరో చెప్పిన సాకుల్ని కుంటి సాకుల్ని నమ్మకుండా ఆంధ్రప్రదేశ్లో మాదిగలు తక్కువని కొంతమంది మీకు చెప్పిన చెప్పిన సాకులను కూడా పక్కబెట్టి మీరు నిజ నిర్ధారణ చేసి మాకు మాలలకి ఏడు మాదిగలకి ఏడు ఈ ఓటా సమానంగా ఇచ్చి మాకు మా మేము చేసిన కష్టానికి రుణం తీర్చుకుంటారని కోరుకుంటున్నాం. అంతేకాకుండా మేము ఏ యథార్థంగా అయితే మిమ్మల్ని మీ పాదయాత్రలో మిమ్మల్ని నడిపించామో, మేము మీద రాళ్ళు రువ్వుల వలన కూడా మా మా నెత్తిరి తలకాలని మీకు ఎదురు ఎలా పెట్టి మిగ్గించుకున్నామో అదేవిధంగా మాకు సమన్వయం చేసి మా వాటా మాకు ఇస్తారని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. జై భీమ్, జై జగజ్జీవన్, జై మాదిగా, జై పేరుపై వెంకటేశ్వరరావు మాదిగా.